omsairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లీ ఈరోజు నీకు ఒక మంచి అద్భుతం జరిపిస్తాను. అదేంటో తెలుసుకోవాలంటే ఇప్పుడే ఇది వినుబిడ్డా, తప్పక ఆనందిస్తావు అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, బాబాగారి సందేశం ఏంటో విందామా? తల్లి, నేను ఈరోజు ఉదయాన్నే నీకు ఒక విషయం చెప్పి అద్భుతం జరిపించడానికే వచ్చానమ్మా. నువ్వు ఎప్పటి నుంచో బాధపడుతున్న కష్టాలకు, సమస్యలకు ఒక ముగింపు తెచ్చాను. కానీ నువ్వు ఇంకా సందేహంలోనే ఉన్నావు కదా. వాటికి ఎలా ముగింపు వచ్చింది తండ్రి అని నువ్వు నన్ను అడుగుతున్నావు కదా. దిగులు పడకు, నీకైన జీవితం నీకు దక్కబోతుంది. నువ్వు అందమైన జీవితాన్ని జీవించబోతున్నావమ్మా. నీ కష్టాలకు ఇదే ఆఖరి రాత్రి. ఇదేం చిన్న విషయం కాదు బిడ్డా. నువ్వు ఇప్పటి వరకు ఎదుర్కొన్న కష్టాలు, నీ చుట్టూ ఉన్నవారు నీకు చేసిన అవమానాలు, వాటన్నిటినీ తట్టుకొని నా మీద నమ్మకంతో ఓపికగా ఉన్నావు కదా. నీ నమ్మకమే గెలిచింది. నేను చెప్పే నా మాటలు, సందేశాలు విని నా మీద నమ్మకంతోనే ఉన్నావు. నా బాబా నా కోరికలన్నీ తీరుస్తారు, నా పనులన్నీ చేస్తారు అని నమ్మావు. శ్రద్ధ సబూరితో ఉన్నావు. అలాంటి నిన్ను చూస్తే నాకు ఎంతో ముచ్చటేస్తుంది. నేను నీ కోరికలన్నీ వింటూనే ఉన్నానమ్మా. అతి త్వరలోనే అవన్నీ తీరుస్తాను. నువ్వు ఊహించని విధంగా అన్నీ జరిపిస్తాను. అసలు నీకేదైనా సమస్య వచ్చినప్పుడు ఆందోళన పడకుండా నిదానంగా ఆలోచించి ఆ సమస్య నుంచి బయటపడతావు. అంత ధైర్యంగా ఉన్న నా బిడ్డను చూస్తే నాకు ఎంతో ఆనందంగా ఉంది. నీకు ఏది జరిగినా, అది మంచైనా చెడైనా కానీ నా బాబా నా మంచి కోసమే చేశారు అని భారమంతా నా మీదే పెడతావు. అలాంటి నువ్వు నా ప్రియమైన బిడ్డవి. నీ కోరిక ఏదైనా తప్పకుండా నేను తీరుస్తాను. నన్ను నమ్మిన వారి చెయ్యి నేను ఎన్నడూ వదలను బిడ్డా. నమ్మకం ఎక్కడ ఉంటుందో అక్కడ తప్పకుండా నేనుంటాను. నీకు ఇంకొక ముఖ్యమైన విషయం చెబుతాను, జాగ్రత్తగా విను. అసూయ, కోపం, ద్వేషం ఇవన్నీ నువ్వు దూరం పెట్టు. నువ్వు ఎప్పుడూ కూడా ఇతరులను చూసి అసూయ పడకు. ఇతరులు బావుండాలి అని కోరుకో. ఇతరులకు నీ చేతనైనంత సాయం చెయ్యి. నీకు నీ సాయిని నేను సాయం చేస్తాను కదా. అలానే తల్లి, కోపం అనే చీకటిని నీ దగ్గరకు రానివ్వకు. ఒకవేళ నీ జీవితంలో కోపమే ఉంటే ఆ కోపం నీ జీవితాన్ని చీకటి చేస్తుంది. కోపం వలన అందరూ నీకు దూరం అవుతారు. ఆ కోపంలో ఉన్న నువ్వు సరైన నిర్ణయం కూడా తీసుకోలేవు. ఆ కోపం నీ ఆలోచనను తుంచివేస్తుంది. ఆ కోపమే నీకు శత్రువు.
కాబట్టి నీ కోపాన్ని అదుపు చేసుకో. ఎప్పుడైనా నీకు కోపం వస్తే నీ సాయిని తలుచుకో తల్లి. అప్పుడు నీ కోపం వెంటనే పారిపోతుంది. ఇక ధైర్యంగా ఉండు. ఇప్పుడు నువ్వు ఏదైతే కోరుకుంటున్నావో అది జరగబోతుంది. నేను జరిపిస్తాను. నేను నీతో పాటే ఉంటూ నీ వెంటే నడుస్తాను. ఇప్పటి వరకు జరిగినవన్నీ పట్టించుకోకు. నువ్వు పడ్డ కష్టాలన్నీ మైమరిపించేలా నీకు ఒక అద్భుతాన్ని జరిపిస్తాను. అప్పుడు నువ్వే ఆశ్చర్యపోయి ఆనందంతో నా దగ్గరకు వచ్చి ధన్యవాదములు చెబుతావు. నువ్వు నన్ను పిలిచిన ప్రతి చోట నేనున్నానని మర్చిపోవద్దమ్మా. ఇక నీకు ఎలాంటి సందేహాలు ఉన్నా అవన్నీ వదిలేసేయి. నా తండ్రి నాకు తోడుగా ఉన్నారు అని ధైర్యంగా ఉండు. తప్పకుండా నిన్ను ఆ నమ్మకమే గెలిపిస్తుంది తల్లి. ఆ నమ్మకమే నిన్ను ఈరోజు ఈ సందేశం వినేలా చేస్తుంది. కాబట్టి ఎట్టి పరిస్థితిలోనూ ఆ నమ్మకాన్ని మాత్రం కోల్పోవద్దమ్మా. నమ్మకంతో ఉంటే అంతా మంచే జరుగుతుంది అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు పంపిన ఈ మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.